Hi hello everyone, welcome to my channel R V R Arts and Vlogs. అందరికీ హ్యాపీ వినాయక చవితి. అందరు ఎలా చేసుకున్నారు? మా పూజ అయితే చాలా బాగా జరిగింది. నేను ఎలా చేశానో చూపిస్తాను. నాకున్న స్పేస్లో ఇక్కడ మండపం లాగా ప్రిపేర్ చేశాను. ఇలా డెకరేట్ చేశాను. ఈసారి అరటి చెట్లు చాలా బాగున్నాయి, చాలా లుక్ వచ్చాయి ఇలా పెడితే. నేను ఇలా డెకరేట్ చేసేసి గణేష్ని ఇలా పెట్టాను. పత్రిక, ఫ్రూట్స్ మొత్తం నాకున్న ప్లేస్లో ఇక్కడే పెట్టేశాను మొత్తం. అండ్ పూజా రూమ్ ఇలా డెకరేట్ చేశాను. పిల్లల బుక్స్ ఇలా పెట్టేసి ఉండ్రాలు పోసాము. ఎవ్రీ ఇయర్ శ్రీ రాసేవాళ్ళం, ఈరోజు అంత టైం లేదు. సో ఈవినింగ్ అయినా రాయాలి పిల్లల బుక్స్ మీద. ఇద్దరికి చెరొక ఫైవ్ బుక్స్ మీద రాసేదాన్ని. సో వినాయకుడి కోసం నేను చేసిన ప్రసాదాలు గారెలు, పూర్ణాలు, మూడు రకాల కుడుములు, పానకం, వడపప్పు, పులిహోర, అరటికాయలు, యాపిల్స్, దానిమ్మ, బత్తాయి, కండలు, పత్రిక, ఎలక్కాయి అన్నీ పెట్టాము. ఇలా చేశాను. కథ చదువుకున్నాము, అష్టోత్తర నామాలు చదివాము. ఇలా నా పూజ అయితే ఇలా జరిగింది. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See in the next video. Once again all of you happy Vinayaka Chavithi. అందరికీ ఈ ఇయర్ అంతా శుభం కలగాలని కోరుకుంటాను.